Welcome to my Rama Rajyam channel.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ తేరంగుల కృష్ణయ్య. ఈరోజు ప్రధాన అంశం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా నా శ్రేయోభిలాషులకి, అటు తర్వాత నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, అటు తర్వాత నా ఛానల్ చూసి షేర్ చేసే వాళ్ళకి, నా స్నేహితులకు, బంధువులకు, నా అభిమానస్తులకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మహోన్నతమైన కార్యక్రమం. యావత్ భారతదేశమంతా ఘనంగా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న పరిస్థితులు. విద్యా సంస్థలైతేనేమి, ప్రభుత్వ కార్యాలయాలైతేనేమి, అటు తర్వాత పేదరికంలో ఉండే వాళ్ళు అయితేనేమి, అటు తర్వాత ధనికులు అయితేనేమి, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మనుషులు అంతా కూడా ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఒక పండుగ వాతావరణంగా జరుపుకుంటారు. అయితే డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం మనం సాధించింది చెప్పుకుంటూ పోతే అది చాలా అరుదుగా అని చెప్పవచ్చు. పేదలు పేదలుగానే ఉన్నారు, ధనవంతులు ధనవంతులు అవుతూనే ఉన్నారు. అటు తర్వాత కష్టాలలో ఉండే వాళ్ళు కష్టాలలో ఉంటున్నారు, కోటాను కోట్లు సంపాదించే వాళ్ళు సంపాదిస్తూ ఉన్నారు. అసలు అనారోగ్య అనారోగ్య పాలైతే మన పత్రికల్లో, మీడియాలో చూసి ఉంటాం. కిలోమీటర్లు కిలోమీటర్లు ప్రభుత్వ ఆసుపత్రులకు తర తరలించాల్సిన పరిస్థితి, భుజాల మీద వేసుకుని ఆసుపత్రులకు తీసుకువెళ్లాల్సిన పరిస్థితి. ఒక రిక్షా కార్మికుడు తన భార్య తన భార్య ఆరోగ్యం కోసం ఎన్నో కిలోమీటర్లు ఆసుపత్రికి రిక్షాలో తీసుకువచ్చే కాలం. స్వతంత్రం వచ్చింది అని చెప్పుకునే కాలం అయినా కూడా సమస్యల వలయంలో కొట్టుమిట్లాడుతున్న కాలం మన భారతదేశంలో ఉందా అని ప్రశ్నిస్తూ ఆ ప్రశ్నాలోకంలో సమాధానాలు ఎవరు చెప్పుకోవాలి? ఈ సమాధానాలకు ఆ అసలు మనం మాట్లాడే పరిస్థితి ఉందో లేదో. పరిస్థితులు అనేటివి, రోజులు అనేటివి మారుతూ ఉన్నాయి. పేదవారి పరిస్థితి మారలేదు, రైతుల పరిస్థితి మారలేదు. అటు తర్వాత రాజకీయ నాయకుల పరిస్థితులు మారుతూ ఉన్నాయి. రాజకీయ నాయకులు రాజకీయంగా ముందడుగు వేస్తూ ఉన్నారు, కోటాను కోట్లు సంపాదించుకుంటూ ఉన్నారు. కానీ అప్పుల దేశం అంటారు, అప్పుల రాష్ట్రాలు అంటూ చెప్పుకుంటూ ఉంటారు. కానీ అతి తక్కువ కుబేరులు మన భారతదేశంలోనే ఉండారు అని చెప్పుకుంటూ వెళ్తారు.
ఇది గణతంత్ర దినోత్సవం రోజు మనం జెండా ఎగరవేస్తాం. ఆ జెండా ఎగరవేసిన సందర్భంగా ఒక్కసారి మన దేశ స్థితిగతులు ఆలోచన ఆలోచింపజేయాల్సిన ఆలోచించుకోవాల్సిన పరిస్థితే నా చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.